స్థానిక నందం గన్రాజ్ జంక్షన్లో ఉన్న ఈ పార్క్ మీరు చూసే ఉండొచ్చు సుమారుగా. ఇక్కడ పరిస్థితి నందం గన్రాజు జంక్షన్ అనే బోర్డు కూడా పక్కన పడేసి ఉంది. ఇక్కడ ఈ ఫౌంటైన్ పరిస్థితి చూడండి, ఎంత దుర్భరంగా ఎంత దారుణంగా ఉందో. ఎన్నో నెలలుగా ఇలాగే ఉంది. మరి అధికారులకి ఇది ఎందుకు కనిపించడం లేదు? ప్రజాధనం చాలా దారుణంగా దుర్వినియోగం అయిపోతుంది. ఇది కాకినాడ నుంచి వచ్చే బస్సులు ఇక్కడే ఆగుతాయి, నాన్ స్టాప్లు. ఇక్కడ ఆగే చోటే ఈ పార్క్ ఉంది. ఇక్కడ ఉన్న పరిస్థితి మీకు చూపించాం. అధికారులు ఒక్కసారి దీని విషయంలో తగు చర్యలు తీసుకుని కాస్త అందంగా నందం గన్రాజ్ జంక్షన్ బోర్డు నిలబెట్టి ఆ పార్కుని కనీసం పనిచేసే విధంగా చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే చాలా చక్కగా ఉండేది. అందువల్ల ఇక్కడ ఫౌంటైన్ కూడా చూసారుగా, ఇంకా ఏ పార్ట్ కా పార్ట్ ఊడిపోయినట్టు ఉంది. అది అలాగే వదిలేస్తే ఆకతాయిలు ఎవరికి చేతికొచ్చింది వాళ్ళు పీక్కుని పట్టుకెళ్ళిపోయే ప్రమాదం ఉంది. దానివల్ల ప్రజాధనం చాలా దుర్వినియోగం అవుతుంది. అందువల్ల అటు పార్కుని ఇటు ఫౌంటైన్ని కూడా సరిదిద్దాలని ప్రజలు కోరుకుంటున్నారు. ముఖ్యంగా గమనిక ఏమిటంటే, ఇది పార్క్ అన్నావేటని చాలామంది కామెంట్ చేస్తారు. బాబు, అది పార్క్ అంటే జనాలు కూర్చోవడానికి ఉపయోగపడే ఒకదాన్నే కాదు, ఆ ల్యాన్, ఒక 3 స్టాట్యూస్ అవి ఉన్నాయి కదా, అందువల్ల ఇది అధికారులు దీనిపై శ్రద్ధ తీసుకోవడానికి మన వంతు సహాయం మనం చేద్దాం. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం రాజమండ్రి నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.